ఒక ఇంటికి ఇంటీరియర్స్ ఎంత అందాన్ని ఇస్తాయో Furniture కూడా అంతే అందాన్ని ఇస్తుంది. అలాగే మనం కొనే Furniture అందంతో పాటు కంఫర్ట్ని మనకి ఇచ్చినప్పుడే మన లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. Hi, this is Vamshi Gudavalli, welcome to Art Furniture. మన స్టోర్ లొకేషన్ వచ్చేసరికి Chakripuramలో ఉందండి, నియర్ ECL junction. ECL నుంచి 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. సో మన స్టోర్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, లొకేషన్ అండ్ కాంటాక్ట్ నెంబర్స్. మన షోరూంలో వచ్చేసరికి ఇంటికి కావాల్సిన Furniture అంతా కూడా లగ్జరీ Furniture కంఫర్టబుల్ ప్రైస్లో దొరుకుతుంది. సో మీరు Furniture కావాలనుకున్నప్పుడు ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. Furniture కోసం స్టోర్ విజిట్ ఎందుకు చేయాలని అంటే, ఆర్ట్ ఫర్నిచర్లో అందరూ ఎప్పుడు అని ఎదురు చూస్తున్న దసరా సేల్ స్టార్ట్ అయిపోయిందండి. జనరల్గా Furniture కానీ ఎలక్ట్రానిక్స్ కానీ కొంటున్నప్పుడు ఆఫర్స్ ఎప్పుడు ఉంటాయని ఆలోచిస్తూ ఉంటారు, దానికోసం వెయిట్ చేస్తూ ఉంటారు. సో మన ఆర్ట్ ఫర్నిచర్లో దసరా సీజన్ సేల్ స్టార్ట్ అయిపోయింది, బిగ్ డిస్కౌంట్ సేల్ నడుస్తుంది. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న Furniture ఉన్న బ్యాక్గ్రౌండ్లో ఉన్న Furniture అంతా కూడా మీరు చూడండి. ఇక్కడ ఒక ఆఫీస్ చైర్ ఉంది, ఇది కంప్లీట్గా ఫ్రీ, వర్త్ 7000 వర్త్ చైర్ని ఫ్రీగా ఇస్తున్నాను. అలాగే దాంతోపాటు 2 ఫీట్ డ్రెస్సింగ్ టేబుల్ కనిపిస్తుంది, ఇది కూడా 7000లో ఉంది, ఇది కూడా ఫ్రీ ఇస్తున్నానండి. After that bean bag, XXXL bean bag 3000 worth, this is also free. And ఇక్కడ మీరు చూస్తున్న క్విల్ట్ 2000 వర్త్, ఇది కూడా ఫ్రీ. మీరు చూస్తున్న టేబుల్ మ్యాట్స్, గిఫ్ట్స్ ఇవన్నీ కూడా మీకోసమే గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుందండి. సో మీరు Furniture కావాలంటే స్టోర్ విజిట్ చేయండి. ఎవ్రీ పర్చేస్తో పాటు మా వైపు నుంచి అష్యూరెన్స్ ఏంటంటే ఒక ఫ్రీ గిఫ్ట్ ఉంటుంది. అలాగే మీరు కోరుకున్నట్టుగా మంచి Furniture క్వాలిటీలో అతి తక్కువ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు స్టోర్కి రాలేకపోయారు, మన దగ్గర ఆఫర్లు ఏమేమి ఉన్నాయి, ప్రైసెస్ ఏమేమి ఉన్నాయి తెలుసుకోవాలని అనుకుంటే ఈ వీడియోలో కనిపిస్తున్న నెంబర్లు కనుక మీరు కాల్ చేస్తే నేను వాట్సాప్లో దానికి కావాల్సిన డీటెయిల్స్ అన్నీ పంపిస్తాను. ఇంకొకటి ఏంటంటే మనకి ఈ సీజన్లో ఇప్పుడు మీరు ఏదైతే Furniture కొనాలనుకుంటున్నారో అదంతా కూడా ఫైనాన్స్లో మనం చేయడానికి ఛాన్స్ ఉంది. అంటే I mean Bajaj నుంచి కానివ్వండి, IDFC నుంచి కానివ్వండి, క్రెడిట్ కార్డ్ నుంచి కానివ్వండి, ఈజీ EMI చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. సో Furniture కావాలన్నప్పుడు వెయిట్ చేయాల్సిన పని లేదు, ఈరోజు వచ్చేయండి, బెస్ట్ ప్రైస్లో మంచి ఆఫర్స్ తోటి మీకు దొరుకుతుందండి. మన స్టోర్లో వచ్చేసరికి బెడ్స్లో కొన్ని మోడల్స్ని చూపిస్తాను. యాక్చువల్గా బెడ్ సెలెక్ట్ చేస్తున్నప్పుడు ఏంటంటే మనకి ఇంటికి ఏది మ్యాచ్ అవుతున్నది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది డిజైన్ కార్డ్స్. జనరల్గా ఇప్పుడు మీరు I mean Instagramలో కానివ్వండి, వీడియోస్లో కానివ్వండి, యూట్యూబ్లో కానీ చూస్తుంటే ఇలాంటి బెడ్స్ బాగా కనిపిస్తాయి. ఇంటీరియర్స్ చేసిన వాళ్ళు బాగా చేస్తున్నారు. సో ఈ బెడ్ కనుక మనం ఇంటీరియర్స్లో చేసుకోవాలంటే మినిమం 50,000 to 60,000 charge చేస్తున్నారు. సో మన స్టోర్లో వచ్చేసరికి అదే దృష్టిలో పెట్టుకొని కొంచెం బడ్జెట్లో మంచిగా చేయాలన్న ఉద్దేశంతో 18 mm ప్లై తోటి డిజైనర్ బెడ్స్ని తయారు చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి ఏంటంటే కస్టమైజేషన్స్ అవైలబుల్ ఉంటుంది. అంటే మన ఇంటికి కావాల్సినట్టుగా కలర్ కానివ్వండి, కుషన్ కానివ్వండి, కస్టమైజేషన్ చేసి ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దీనికి రెగ్యులర్గా మన స్టోర్ ప్రైస్ వచ్చేసరికి 40,000లో ఇస్తున్నామండి. ఇప్పుడు ఈ ఫెస్టివల్ సీజన్లో దీనికి 28,000 వస్తుందండి. అలాగే దీనికి కూడా మనం వచ్చేసరికి EMI చేసుకునే ఛాన్స్ ఉంది. సో ఈజీ ఈఎంఐలో పర్ మంత్ 3,200 రూపీస్ ఓన్లీ అండి. EMI pay చేసి ఈ బెడ్ని పర్చేజ్ చేయొచ్చు. అలాగే మన స్టోర్లో వచ్చేసరికి మీ అందరికీ తెలుసు, జనరల్గా ఒక 25,000 పర్చేజ్ ఉందంటే అప్ టు 25 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. సో అలాగే ఈ బెడ్ కూడా మనం 25 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాను. నేను చెప్పిన ప్రైస్ మ్యాట్రస్ తోటి కాదండి, 28,000 అనేది ఓన్లీ బెడ్ ప్రైస్ ఉంది. సో మ్యాట్రసెస్ వచ్చేసరికి ఏంటంటే మీ కంఫర్ట్కి తగినట్టుగా నా దగ్గర స్టోర్లో ఆల్మోస్ట్ 8,000 నుంచి 1 lakh వరకు వర్త్ మ్యాట్రసెస్ ఉంటాయి. మీ కంఫర్ట్ ప్రకారం దాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈ బెడ్ కాదు మనకి, నేను ఎందుకు అంటున్నానంటే ఏదన్నా Furniture మన ఇంటికి మ్యాచ్ అవ్వాలి, ఏది పడితే అది తీసుకోవద్దు అనేది. ఇప్పుడు నేను పక్కన చూస్తుంది టేక్ వుడ్ కాటండి. ఈ రెండిట్లో ఏది సెలెక్ట్ చేసుకోవాలనేది కంప్లీట్గా మీ చాయిస్ అండి. ఫ్రెండ్స్ కొన్నారనో, షోరూంలో చెప్పారనో, ఇది ట్రెండింగ్లో ఉందనో మీరు తీసుకోవడం అనేది అస్సలు కరెక్ట్ కాదు. ఎందుకనంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక మనం ఫస్ట్ చూసిన కాట్లో హెడ్ బోర్డ్ అంతా క్వశ్చన్ ఉంది, డిజైనర్ ఉంది, దాని హెడ్ బోర్డ్లో స్టోరేజ్ లాంటిది ఏం లేదు. అలాగే ఈ సైడ్లో చూస్తున్నది టేక్ వుడ్ కాట్ అండి. దీనికి వచ్చేసరికి ఏంటంటే హెడ్ బోర్డ్ అంతా కూడా స్టోరేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఇంట్లో స్టోరేజ్ ఇష్యూస్ ఉన్నది, లేదు హెడ్ బోర్డ్లో ఏమైనా థింగ్స్ అంటే మొబైల్స్ కానీ అలాంటివి పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది కావాలనుకున్నప్పుడు దీనికి వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. సో కలర్ బట్టి కానివ్వండి, కంఫర్ట్ని బట్టి కానివ్వండి, బెడ్స్ సెలెక్ట్ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది లైఫ్. అంటే సరిపోయి సరిపోక లేకపోతే ఏదో చూసి కొనుక్కున్నాము తర్వాత ఇబ్బంది పడుతున్నాం కాకుండా కొంచెం కొనే ముందు ఆలోచించారనుకోండి బెస్ట్ Furniture దొరుకుతుంది. అలాగే నా వైపు నుంచి ఏంటంటే స్టోర్కి వచ్చినప్పుడు నా దగ్గర డిస్ప్లేలో ఉన్న మోడల్స్ అన్నీ చూపించడం జరుగుతుంది. ప్లస్ అలాగే మీ ఇంటికి ఏదైతే మ్యాచ్ అవుతుందో అది ప్రాపర్గా సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఇది కూడా కాదన్నారనుకోండి ఇంకా మనం వితౌట్ స్టోరేజ్ కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు వచ్చేసరికి ఈ టేక్వుడ్ కాట్ ఏదైతే చూస్తున్నారో విత్ స్టోరేజ్ వచ్చేసరికి స్టోర్లో 40,000 ప్రైస్లో ఉంది. మనకి ఆఫర్లో వచ్చేసరికి ఇది కూడా 28,000లో దొరుకుతుందండి. దీనికి వచ్చేసరికి మనకి EMI 3,200 per month వస్తుంది. ఓకే, మనకి ఇది కూడా కాదు, ఇంత బడ్జెట్ కూడా కాదు అనుకున్నారనుకోండి, దీంట్లోనే సెమీ టేక్ వుడ్లో స్టోరేజ్ కార్డ్స్ వస్తాయి. ఇవి కూడా మన షోరూంలో ఎప్పుడు డిస్ప్లేలో ఉంటాయి. ఇది వచ్చేసరికి మనకి ఇప్పుడు ఆఫర్లో 24,500లో వస్తుందండి. సో దీనికి కూడా ఈజీ ఈఎంఐ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. 6 ఫీట్ కార్డ్ వచ్చేసరికి 2,800 రూపీస్ ఈఎంఐ వస్తుంది. అలాగే నేను ఎప్పుడైతే చూపిస్తున్నానో ఇందులో వచ్చేసరికి king and queen 2 sizes కూడా అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు నేను చూపించినవి కూడా కింగ్ సైజ్ ప్రైసెస్ చెప్పాను. క్వీన్ సైజ్ వచ్చేసరికి ఇంకొక 1,000-1,500 రూపీస్ తక్కువలో ఉంటుంది. అట్లాగే మోడల్స్ కూడా ఇప్పుడు నేను చూపించిన మోడల్ 24,500 చెప్పాను కాబట్టి ఇదే తీసుకోవాలని లేదు. మీకు కొన్ని మోడల్స్ సెలెక్ట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. స్టోర్ రూమ్లో డిస్ప్లేలో ఉంటాయి. మీరు అందులోంచి నచ్చిన మోడల్ తీసుకోవచ్చు. ప్రైస్ మాత్రం సేమ్ ఉంటుందండి, ఎటువంటి చేంజెస్ చేయము. అలాగే అప్ టు 25 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తానండి. మన స్టోర్లో ఇప్పుడు టేక్వుడ్ కార్డ్స్ డిస్ప్లేలో ఉన్నాయండి, నేను చూపిస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు బెడ్స్లో స్టోరేజ్ బెడ్స్ అని లేకపోతే డిజైనర్ కార్డ్స్ అని సంథింగ్ మనం మాట్లాడుకున్నాం కదా, వీటికి కూడా ఇప్పుడు మార్కెట్లో నిజంగా చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. అంటే చూడడానికి చాలా ఎలిగెంట్ లుక్ కనిపిస్తుంది. ఈ బెడ్ వచ్చేసరికి ఏంటంటే కంప్లీట్గా మీరు చూస్తున్నది ఈ ఫ్రేమ్ ఏదైతే ఉందో కంప్లీట్ టేక్వుడ్లో తయారు చేయడం జరుగుతుంది. దీని వెనకాల ఒక 18 mm ప్లై సపోర్ట్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఫుట్ బోర్డ్ కూడా అలాగే చేయడం జరుగుతుంది. ప్లస్ ఈ కాట్కి వచ్చేసరికి 3 years warranty ఉంటుంది. ఈ పర్టికులర్గా ఏంటంటే కొంచెం హెవీగా కాట్ కనిపించాలి, కొంచెం మంచి డీసెంట్ లుక్ కనిపించాలి అనుకునే వాళ్ళు దీనికి వెళ్తుంటారు. అలాగే ఎవరైతే ఈ బెడ్ని కొంటున్నారో అలాగే మ్యాట్రస్ కూడా కొంచెం ప్రీమియంకి వెళ్తారు. సో ఇవన్నీ బేస్ చేసుకొని మన స్టోర్లో ఒక కాంబో అనేది నేను సెట్ చేయడం జరుగుతుందండి. మీరు చూస్తున్నది కాట్ వచ్చేసరికి టేక్వుడ్లో వితౌట్ స్టోరేజ్లో ఉంది. అలాగే దీని మీద ఉన్న మ్యాట్రస్ కర్లా నుంచి వస్తుందండి. ఇది 5 inches thickness with 20 years వారంటీలో ఉందండి. మీరు వింటుంది నిజమే, ఈ మ్యాట్రస్కి 20 years warranty ఇస్తుంది కర్లాన్ నుంచి.
సో ఇందులో ఉన్న బ్యూటీ ఏంటంటే దీనికి డ్యూయల్ సైడ్ మ్యాట్రస్ అనమాట. దీన్ని top and bottom 2 sides use చేసుకోవడానికి ఉంటుంది. మనకి కనుక కొంచెం సాఫ్ట్గా మ్యాట్రస్ కావాలనుకుంటే టాప్ యూస్ చేసుకోవచ్చు. అలాగే ఎప్పుడైనా బ్యాక్ సపోర్ట్ కావాలనుకుంటే దీని వెనకాల వచ్చేసరికి బాండెడ్ ఫోమ్ మిక్స్ చేసి ఉంటుంది. సో దీనికి ఏంటంటే మనం పరుపుని మనం అంటే రివర్స్ చేసుకొని మ్యాట్రస్ని మనం యూస్ చేసినప్పుడు బ్యాక్ సపోర్ట్ దొరుకుతుంది అనమాట. సో ఒకటే మ్యాట్రస్లో రెండు కంఫర్ట్స్ దొరుకుతుంది. నేను దీన్ని పర్టికులర్గా ఈ కార్డ్తో పాటు కాంబోలో చేయడానికి రీజన్ ఏంటంటే ఇది the best mattress అండి. నాకు నచ్చిన మ్యాట్రస్ బెస్ట్ మ్యాట్రస్. ఇప్పుడు టేకుడ్ కార్డ్ అనగానే జనరల్గా అందరూ అంటారు 15 ఏళ్ళైనా 20 ఏళ్ళైనా ఉంటుంది అంటారు కదా. సో అదే కాన్సెప్ట్లో ఈ మ్యాట్రస్ కూడా అలాగే ఉంటుంది. వన్స్ మీరు కనుక ఇది పర్చేస్ చేస్తే తిరిగి మళ్ళీ మీరు మ్యాట్రస్ కొనాల్సిన అవసరం కానివ్వండి, బెడ్ కొనాల్సిన అవసరం కానీ అప్ టు 10 to 15 years వరకు అవసరం ఉండదు అనమాట. సో బెస్ట్ సెలెక్ట్ చేసి ఇచ్చాను. దీనికి వచ్చేసరికి మన స్టోర్లో 33,000 కార్డ్ ప్రైస్ ఉంది. అలాగే 19,000 మ్యాట్రస్ ప్రైస్ ఉంది. అరౌండ్ 17 అండ్ 19లో మనం దీన్ని మ్యాట్రస్ ఎంఆర్పీలోది సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇదన్నీ కలిపి మనకి ఇప్పుడు ఆఫర్లో వచ్చేసరికి కేవలం 36,000లో ఇస్తున్నానండి. అలాగే ఈ ఫెస్టివల్ ఆఫర్ కింద ఈ కాంబో ఎవరైతే పర్చేస్ చేస్తున్నారో వాళ్ళకి 1 బెడ్షీట్ అండ్ 2 పిల్లోస్ కూడా ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. అది కాకుండా అప్ టు 25 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నాను. ఇది కాదు ఇంకా ఫెస్టివల్కి ఏమి ఇస్తారా అని అడిగారు అనుకోండి, ఈ మ్యాట్రస్ ఏదైతే ఉందో ఈ మ్యాట్రస్ వచ్చేసరికి దీని ఎంఆర్పి 17, 18, 19 మీరు ఏదైతే పర్చేస్ చేస్తున్నారో ఆ ఎంఆర్పి మీద మనకి నో కాస్ట్ ఈఎంఐ ఉంటుందండి. అంటే మీ దగ్గర ఎటువంటి ఛార్జెస్, ఇంట్రెస్ట్ కానివ్వండి, I mean down payment కానివ్వండి, ప్రాసెసింగ్ ఫీజు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఏది ఉండదు, అన్నీ జీరోనండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 20,000 మ్యాట్రస్ ఉందనుకోండి, మీరు అదే 20,000 ఈఎంఐలో పే చేస్తారు, అంతేగాని 1 రూపీ కూడా ఎక్స్ట్రా పే చేయాల్సిన అవసరం లేదు. ఇది మన స్టోర్ నుంచి ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి. కావాలనుకున్నప్పుడు స్టోర్ విజిట్ చేయండి. అట్లాగే దీంట్లో కూడా మనకి king and queen sizes available ఉంటాయి. నేను చెప్పిన ప్రైసెస్ అన్నీ కూడా ఓన్లీ ఒక్క బెడ్నే సెలెక్ట్ చేసి చెప్పట్లేదు. మన స్టోర్లో మీకు ఇప్పుడు కనిపిస్తున్న అన్నీ కూడా టేక్వుడ్లోనే ఉన్న బెడ్స్ అండి. దీంట్లో మీకు నచ్చిన కాట్ని సెలెక్ట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. అలాగే దీని మీద డిఫరెంట్ మ్యాట్రసెస్ కనిపిస్తున్నాయి. దీంట్లో కొంచెం తక్కువ ప్రైస్ ఉన్నాయి, ఎక్కువ ప్రైస్ ఉన్నాయి. కానీ నేను ఇస్తున్నది మటుకి 20 years వారంటీలో బెస్ట్ మ్యాట్రస్ ఇస్తున్నాను. అలాగే మీరు కర్లా నుంచి మ్యాట్రస్ కాదు ఇంకేదైనా బెటర్గా కావాలి, లేదు ఇంకేదైనా మోడల్ కావాలి, ఇంకేదైనా థిక్నెస్ కావాలని అడిగినప్పుడు ఇప్పుడు మీరు చూస్తున్న మ్యాట్రస్ వచ్చేసరికి జీరో ఫ్లక్స్ నుంచి వస్తుంది. ఇది స్లీపీ హెడ్ అనే బ్రాండ్ నుంచి వస్తుందండి. దీనికి వచ్చేసరికి ఏంటంటే దీంట్లో ఉన్న బ్యూటీ ఇది 6 ఇంచెస్ థిక్నెస్లో అవైలబుల్ ఉంది. అట్లాగే దీని మీద మనకి మెమరీ ఫోమ్ టాప్ ఉందండి. సో మెమరీ HR with మెమరీతో ఉంది. సో 6 ఇంచెస్ కొంతమంది ఏంటంటే 5 సరిపోదు 6కి వెళ్ళాలనుకుంటారు కాబట్టి 6 కావాలనుకుంటే ఈ మ్యాట్రస్ సెలెక్ట్ చేసుకోవచ్చు. దీనికి కూడా ఏంటంటే మనకి 6 ఇంచెస్లో మెమరీ టాప్ ఇచ్చాడు కాబట్టి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అలాగే దీనికి 10 years durability, అంటే కంపెనీ నుంచి 10 years warranty ఉంది. సో మీరు బెడ్ సెలెక్ట్ చేసుకుంటున్నప్పుడు టేక్వుడ్లో ఇదర్ కర్లా నుంచి 5 ఇంచెస్ మ్యాట్రస్ సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే జీరోఫ్లెక్స్ స్లీపీ హెడ్ నుంచి 6 ఇంచెస్ మ్యాట్రస్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో వీటిలో మీరు ఏది సెలెక్ట్ చేసుకున్నా కూడా సేమ్ ప్రైస్ ఉంటుందండి. 36,000 కింగ్ సైజ్ వస్తుంది అండ్ 35,000లో క్వీన్ సైజ్ వస్తుంది. ప్లస్ ఈఎంఐ దొరుకుతుంది, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా దొరుకుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి కొన్ని ఎకానమీ స్టైల్లో బెడ్స్ కావాలనుకున్నప్పుడు సెమీ టేక్ వుడ్ కార్డ్స్ ఉంటాయండి మన దగ్గర. ఈ సెమీ టేక్ వుడ్ కార్డ్స్ ఏంటంటే కొంతమంది ఇప్పుడు నాకు టేక్ వుడ్ అవసరం లేదు, స్టోరేజ్ అవసరం లేదు, అంత బడ్జెట్ అవసరం లేదు అనుకున్నప్పుడు దీనికి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. సో నా వైపు నుంచి చిన్న ప్రామిస్ ఏంటంటే మీరు సెమీ టేక్ వుడ్కి వెళ్ళండి, నా స్టోర్లో ఏ బెడ్ అయినా కొనండి, ప్రతి దానికి వ్యారంటీ ఉంటుందండి. ఎందుకంటే దీనికి చేస్తున్న బేస్ వచ్చేసరికి టేక్ సపోర్ట్ వస్తుంది ఇస్తాను. So teak wood cot 10 years life వచ్చిందంటే నా దగ్గర సెమీ టేక్ వుడ్లో కూడా 10 years వచ్చి తీరాల్సిందే, అదే కాన్సెప్ట్లో తయారు చేస్తాను. సో మీరు కొంచెం తక్కువ ప్రైస్లో ఉన్నా కూడా దానికి భయపడాల్సిన అవసరం లేదు, ఈ బెడ్స్ సెలెక్ట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. దీనికి వచ్చేసరికి ఇప్పుడు ఈ ఫెస్టివల్ ఆఫర్లో నేను ఇస్తున్న ప్రైస్ కింగ్ సైజ్ వచ్చేసరికి ఏమో మనకి 16,500లో వస్తుందండి. అలాగే క్వీన్ సైజ్ వచ్చేసరికి ఏమో 15,500లో వస్తుంది. దీంట్లో కూడా మీకు కొన్ని నెంబర్ ఆఫ్ మోడల్స్ ఇస్తాను, పర్టికులర్గా డిస్ప్లేలో నేను కాదు, తీసుకోవచ్చు. అలాగే మీకు దీంట్లో నేను మ్యాట్రసెస్ ప్రైస్ ప్రస్తుతానికి ఏం చెప్పట్లేదు, ఎందుకంటే దీంట్లో సెమీ టేక్ వుడ్ కార్డ్స్ వచ్చినప్పుడు ఏంటంటే మీకు చాయిస్, అంటే మీరు మినిమం నా దగ్గర ఇందాక నేను చెప్పినట్టుగా 8,000 నుంచి మ్యాట్రస్ స్టార్ట్ అవుతుంది. ఎకానమీలో కావాలనుకుంటే 25,000-26,000లో బెడ్ విత్ మ్యాట్రస్ వస్తుంది. లేదు కొంచెం ప్రీమియం మ్యాట్రస్కి వెళ్ళాలనుకోండి ఓ 2-3 థౌసండ్ పెరగచ్చు. సో అది మీరు అంటే కస్టమైజేషన్కి వెళ్ళి మీరు మ్యాట్రసెస్ ఏది కావాలనేది సెలెక్ట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. బట్ రేంజ్ వచ్చేసరికి మనకి కింగ్ సైజ్ 16,500 నుంచే స్టార్ట్ అవుతుందండి. మీరు కొంచెం బడ్జెట్లో కావాలనుకున్నప్పుడు ఈ బెడ్స్ని చెక్ చేసుకోండి, చాలా బ్యూటిఫుల్గా ఎక్కువ లైఫ్ వస్తాయండి. మన స్టోర్లో ఇప్పుడు మీరు డ్రెస్సింగ్ టేబుల్స్ చూస్తున్నారు. ఈ డ్రెస్సింగ్ టేబుల్స్ వచ్చేసరికి ఏంటంటే 1.5 ఫీట్ నుంచి మన దగ్గర 4 ఫీట్ వరకు అవైలబుల్ ఉంటాయండి. ఇందులో రేంజ్ స్టార్ట్ అయ్యేసరికి మనకి 3,000 నుంచి అప్ టు 8,500 వరకు రేంజెస్ అవైలబుల్ ఉంటాయి. సో డ్రెస్సింగ్ టేబుల్స్ కావాలన్నప్పుడు ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ మోడల్స్, డిజైన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే స్టోర్కి రాలేకపోతే వాట్సాప్ నెంబర్లో ఒక్కసారి మెసేజ్ చేయండి, దీంట్లో ఉన్న మోడల్స్ అండ్ ప్రైస్ కూడా షేర్ చేస్తాను. ఇప్పుడు మనం మెటల్లో అల్మారాస్ చూస్తున్నామండి. ఇది ప్రతి ఇంట్లో కూడా అవసరమైనది, నేడు ప్రతి ఇంట్లో ఉంటుంది. సో ఇందులో మీరు చూస్తున్నప్పుడు దీంట్లో డిఫరెంట్ కలర్స్ కనిపిస్తున్నాయి. Not only colour అండి, దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి లైట్, మీడియం, హెవీ అనేది క్వాలిటీస్ ఉంటాయి. అట్లాగే దీంట్లో పౌడర్ కోటెడ్ అల్మారాస్ ఇప్పుడు మార్కెట్లో కానీ మన స్టోర్లో కానీ కొంచెం ఎక్కువ సేల్లో ఉంటాయి. ఎందుకంటే చూడడానికి అందంగా ఉంటాయి, కొంచెం స్టాండర్డ్ ఉంటాయి, తొందరగా రస్ట్ రాదు. ఇలాంటి బెనిఫిట్స్ అన్నీ కూడా పౌడర్ కోటెడ్ అల్మారాలో ఉన్నాయి. సో మనం ఈ సీజన్ సేల్లో వచ్చేసరికి దీని మీద ఇస్తున్న ఆఫర్ పౌడర్ కోటెడ్ అల్మారాస్ అన్నీ కూడా అరౌండ్ 17,000-18,000 MRPలో ఉంటున్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు వచ్చి 13,500లో దొరుకుతుందండి. ప్లస్ దీనికి కూడా మనం EMI చేసుకునే ఛాన్స్ ఉంది. అలాగే మన దగ్గర అల్మారాస్ రేంజ్ స్టార్ట్ అయ్యేది 7,500 అండి. మినిమం 7,500 నుంచి స్టార్ట్ అవుతుంది. సో అది కూడా మీకు నచ్చింది చూసి సెలెక్ట్ చేసుకోవచ్చండి. టేక్వుడ్ దివాన్ చూపిస్తున్నానండి. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి కంప్లీట్గా టేక్వుడ్లో చేసిస్తాను, ప్లస్ దీనికి వ్యారంటీ కూడా ఉంటుంది. సో దీనికి ఇప్పుడు ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి రెగ్యులర్గా మన స్టోర్లో 9,500 ఉంటాయి ఈ టేక్ దివాన్స్ అని కూడా.
ఈరోజు దీనికి ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి 6500 అండి. సో ఇంకొకటి దీనికి గ్యారంటీ ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే టేక్ వుడ్ దివాన్ అని చెప్పి నాన్ టేక్లోకి రకరకాల కలర్లు వేసి మార్కెట్లో చాలా చూస్తున్నాను. సో మన దగ్గర 100% టేక్ వుడ్ వస్తాను, మనకి గ్యారంటీ ఉంటుంది. ఒకటే ట్రస్ట్ అండి, మీరు అది కనుక బ్రేక్ అయిందని చెప్తే కొత్త దివాన్ ఇస్తాను, రీప్లేస్ చేసి కొత్త దివాన్ ఇస్తాను, అంత గ్యారంటీ ఉంటుంది. అలాగే దివాన్లో కూడా మనకి స్టోరేజ్ కోసం కూడా చూస్తుంటారు. సో స్టోరేజ్ దివాన్ కావాలనుకున్నప్పుడు అవి కూడా మా స్టోర్లో అవైలబుల్ ఉంటాయండి. దీనికి వచ్చేసరికి ఈ రోజున మనం ఆఫర్ ప్రైస్లో వచ్చేసరికి 7500 ఇస్తున్నామండి. సో మీకు స్పేస్ స్టోరేజ్ కోసం కూడా కావాలి అనుకున్నప్పుడు బాక్స్ దివాన్కి వెళ్ళొచ్చు, లేదు దివాన్ అంటే కొంచెం మంచి లుక్లో కావాలనుకున్నప్పుడు కంప్లీట్గా టేక్ వుడ్లో కూడా వెళ్ళొచ్చండి. ఈ రెండు కూడా మన దగ్గర ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడు వచ్చేసరికి మన స్టోర్లో డైనింగ్ ఫ్లోర్లో ఉన్నామండి. మీరు చూస్తున్నది 6 seater marble top dining. ఇప్పుడు మార్కెట్లో కూడా కొంచెం దీనికి క్రేజ్ ఉంది. అంటే I mean dining అనగానే ఆల్మోస్ట్ అన్ని ఇళ్లలో కూడా దీన్ని ప్రిఫర్ చేస్తున్నారు. దీనికి వచ్చేసరికి ఏంటంటే మన స్టోర్లో ఉన్న స్పెషల్ చేస్తున్న ప్రతి డైనింగ్ టేబుల్ కూడా కంప్లీట్గా టేక్ వుడ్లోనే చేస్తానండి. వేరే మెటీరియల్ ఏది యూజ్ చేయను. మీరు చూస్తున్న చైర్స్ అన్నీ కూడా చాలా హెవీగా ఉంటాయి. కంప్లీట్ టేక్ వుడ్లో చేస్తాను, విత్ వారంటీ ఇస్తాను. ప్లస్ దీని మీద ఇస్తున్న స్టోన్ కూడా 5x3 సైజులో వస్తుంది. ఉన్న వాటిలో కూడా మనకి మార్కెట్లో దొరికే దాంట్లో ప్రీమియం క్వాలిటీ ఇవ్వడం జరుగుతుందండి. అలాగే మన స్టోర్లో ఇప్పుడు డిస్ప్లేలో ఉన్న వాటన్నిటిలో కూడా ఆఫర్ వస్తుందండి. ఈ దసరా సేల్లో వచ్చేసరికి ఇది మనకు వచ్చేసరికి 6 సీటరు 35,000లో దొరుకుతుందండి. అలాగే దీంట్లో మనకి 4 సీటర్ కూడా అవైలబుల్ ఉంది. 4 సీటర్ వచ్చేసరికి 28,000లో దొరుకుతుంది. ఇంకా ఇంతకు ముందు మనం ఎప్పుడు కూడా ఇలాంటి ప్రైస్ ఇవ్వలేదు, ఎవరు కూడా ఇవ్వరు. ఇంత స్టాండర్డ్లో ఈ ప్రైస్లో మీకు మార్కెట్లో కూడా దొరకదండి, నేను గ్యారంటీ చెప్తున్నాను. అలాగే ఈ టేబుల్ కావాలన్నప్పుడు మీరు ఒకసారి మన స్టోర్ విజిట్ చేయండి, ఎందుకంటే డిఫరెన్స్ ఏముందనేది మార్కెట్లో తెలుస్తుంది. రెండు, మీకు పర్టికులర్గా ఈ మోడల్ చెప్పాను కాబట్టి కాదు, నెక్స్ట్ మన పక్కన ఇంకొక మోడల్ కనిపిస్తుంది. ఇది వచ్చేసరికి మనకి 34,000లో వస్తుందండి. ఇందా మీరు చూస్తుంది 35,000లో ఉంది, దీనికి 34,000 6 సీటర్ వస్తుంది. అలాగే దీంట్లో కూడా మనకి 4 సీటర్ కావాలంటే 27,000లో దొరుకుతుందండి. దీనికి వచ్చేసరికి మనం ఈఎంఐ చేసుకునే ఛాన్స్ ఉంది. దీనికి వచ్చేసరికి 6 సీటర్లో 3,950 rupees per month EMI pay చేయాల్సి ఉంటుంది. అలాగే 4 సీటర్కి వెళ్ళారనుకోండి 3,200 ఈఎంఐ వస్తుంది. సో మీరు మార్బుల్ టాప్ డైనింగ్స్ కావాలన్నప్పుడు స్టోర్ విజిట్ చేయండి, నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. అలాగే మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఈ టేబుల్ చూశారు కానీ స్టోన్ అవసరం లేదు, ఇది నచ్చలేదు అనుకోండి, మీకు నచ్చిన స్టోన్ దీని మీద మనం మార్చి ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. అలాగే టేబుల్ అండ్ బేస్ చూశారు, చైర్ నచ్చలేదు అనుకోండి, దాన్ని కూడా కస్టమైజేషన్ చేసి మీకు నచ్చిన చైర్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి స్టోర్లో డిస్ప్లేలో ఉన్నాయే మీరు తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కస్టమైజేషన్స్ దొరుకుతున్నాయి, ఆప్షన్స్ ఉన్నాయి. కాబట్టి మీకు నచ్చింది మీ ఇంటికి ఏదైతే మ్యాచ్ అవుతుందో అలాంటి ఫర్నిచర్ మన స్టోర్లో కొనుక్కోవడానికి ఛాన్స్ ఉంది. సో స్టోర్ విజిట్ చేయండి. పాసిబుల్ కాలేదా టెక్స్ట్ చేయండి, మెసేజ్ చేయండి, వాట్సాప్లో నేను షేర్ చేస్తాను. Teakwood dining tables with glass top చూస్తున్నామండి. దీంట్లో మన స్టోర్లో వచ్చేసరికి 6 సీటర్ అండ్ 4 సీటర్స్ రెండు కూడా అవైలబుల్ ఉంటాయి. దీనికి వచ్చేసరికి ఏంటంటే మనకి సేమ్ నేను ఇందాక ఏదైతే చెప్పానో కస్టమైజేషన్స్ కూడా ఆప్షన్స్ ఉంటాయి. అంటే చైర్ ఒకటి, టేబుల్ ఒకటి, ఇన్ కేస్ మీరు చేంజ్ చేయాలనుకున్నా కూడా చేసేయడానికి ఛాన్స్ ఉన్నది. దీనికి రెగ్యులర్గా మన స్టోర్ ప్రైస్ వచ్చేసరికి 42,000 మనకి రెగ్యులర్ గ్లాస్ టాప్స్లో ఉన్నదండి. ఈరోజు మనం ఆఫర్లో ఇస్తున్న ప్రైస్ 28,500. అలాగే 4 సీటర్ వచ్చేసరికి ఆఫర్లో 24,000 వస్తుందండి. దీనికి కూడా జనరల్గా మనం 25,000 పర్చేజ్ ఉంటే up to 25 kilometers free transport చేస్తున్నాము. బట్ డైనింగ్ వచ్చేసరికి 24,000 రేంజ్ స్టార్ట్ అయినా కూడా అప్ టు 25 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నామండి. అలాగే దీనికి కూడా ఈఎంఐ ఆప్షన్స్ దొరుకుతుంది. ఏంటి షాక్ అయ్యారా? బెడ్ అనుకున్నారా? కాదు, దివాన్ కమ్ బెడ్. యాక్చువల్గా మన స్టోర్లో దివాన్ బెడ్స్ అవైలబుల్ ఉంటాయండి. మీరు చూస్తున్నది 6 ఫీట్, ఈ పక్కన కనిపిస్తుంది 5 ఫీట్. దీనికి వచ్చేసరికి ఏంటంటే మనం బెడ్గా యూజ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇందాక నేను చూపించినట్టుగానే బెడ్ ఓపెన్ అవుతుంది, మంచిగా కింగ్ సైజ్ లాగా వస్తుంది. సో ఇద్దరు కంఫర్టబుల్గా పడుకోవడానికి యూజ్ అవుతుంది. అలాగే 6x3లో ఉన్నది ఏంటంటే మనం కావాలనుకుంటే దివాన్ లాగా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో సింగిల్ పర్సన్ పడుకోవడానికి యూజ్ ఉందన్నమాట. సో దీనికి కూడా మన స్టోర్లో ఇప్పుడు దసరా సీజన్లో మంచి ఆఫర్స్లో ఇస్తున్నానండి. కింగ్ సైజ్ వచ్చేసరికి 24,500లో వస్తుంది. అలాగే క్వీన్ సైజ్ వచ్చేసరికి 23,500లో వస్తుంది. దీన్ని కూడా మనం ఈఎంఐలో చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. 2,700 రూపీస్ ఈఎంఐ వస్తుందండి. అలాగే మోడల్స్ కూడా కస్టమైజేషన్స్, కలర్స్ మీకు నచ్చిన కలర్స్లో చేయిస్తాను, నచ్చిన మోడల్స్ ఇస్తాను. సేమ్ ప్రైస్ వస్తుంది అండ్ అప్ టు 25 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తాను. మనం సోఫాస్ గురించి మాట్లాడుకుంటే మన స్టోర్లో 3-1-1 సోఫాస్ అవైలబుల్ ఉంటాయి. అలాగే ఎల్ షేప్లో సోఫాస్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు నా వెనక కనిపిస్తుంది ఒక ప్రీమియం సెగ్మెంట్లో ఎల్ షేప్ సోఫా. ఎందుకు ప్రీమియం సెగ్మెంట్ అంటున్నానంటే ఈ సోఫా మనం తయారు చేస్తున్నప్పుడు మీరు చూస్తే బ్యాక్ సైడ్లో పిల్లో వస్తుంది. అట్లాగే దీని సీటింగ్ కూడా చూస్తే రెగ్యులర్ సోఫా కన్నా కూడా చాలా బిగ్ సైజులో ఉంటుందన్నమాట. ఉంటే ఏంటి, దీనివల్ల ఏంటి బెనిఫిట్ అని అనుకోవచ్చు. సమ్ టైమ్స్ ఎప్పుడైనా ఏంటంటే మన ఇంట్లో సోఫాలో కూర్చుండడానికి యూజ్ చేస్తాము, అలాగే అవసరమైతే ఆ సోఫాలో పిల్లో వేసుకు పడుకోవడానికి కూడా కొంతమంది యూజ్ చేస్తుంటారు. సో అలాంటి ఎవరైతే ఫ్యామిలీస్ ఉన్నారో వాళ్ళకి ఈ సోఫా చాలా బ్యూటిఫుల్గా, కంఫర్టబుల్గా ఉంటుంది. రెండోది ఏంటంటే ఇది కొంచెం అంటే ప్రీమియం లుక్లో ఉంటుంది. మీరు కూర్చున్న దీంట్లో కూర్చొని చూస్తే పర్టికులర్గా ఈ హ్యాండిల్స్ ప్రీమియం హ్యాండిల్స్ ఉన్నాయి. ప్రీమియం ఇన్ the sense ఏంటంటే బ్రాడ్ హ్యాండిల్స్, ఫోమ్ పర్సంటేజ్ ఎక్కువ ఉంది. మరి ఎక్కువసేపు కూర్చున్నా కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. నేను మనకి ఈ వీడియోలో ఫస్ట్లో చెప్పాను, I mean furniture అన్నప్పుడు ఇంటికి ఎంత అందం ఇస్తుందో అలాగే దీంట్లో మనకి కంఫర్ట్ కూడా ఉన్నప్పుడే మనం హ్యాపీగా ఉంటామని. ఆ మాట ఎందుకు మాట్లాడుతున్నానంటే మార్కెట్లో రకరకాల సోఫాస్ చూస్తాము, రకరకాల ప్రైస్ చూస్తాము. ఒక్కొక్కరు చెప్తారు అది 60,000 ఉంది, 30,000కి ఇస్తాము, 1,00,000 రూపాయలు ఉంది, 50,000కి ఇస్తామని. మీరు ఎన్నైనా చూడండి, ఏమైనా చేయండి, కానీ వన్స్ మీరు పర్చేస్ చేస్తున్నప్పుడు ప్రతి సోఫాలో కూడా ఒక 5 మినిట్స్ కూర్చొని చూడండి. నేను చెప్పేది అదే. నా స్టోరూమ్కి వచ్చారనుకోండి, మీరు కొనండి ఇది బాగుంటుందని నేను కానీ నా స్టాఫ్ కానీ ఎవరు చెప్పరు. మీరు ముందు స్టోర్కి విజిట్ చేయండి, సోఫాలో ఒక 10 నిమిషాలు కూర్చొని చూడండి, అది మీ హైట్కి, బ్యాక్ సపోర్ట్కి, ఈ హ్యాండిల్ ఎవ్రీథింగ్ మ్యాచ్ అవుతుందా లేదా అనేది చెక్ చేయండి. ఇన్ కేస్ మీకు మ్యాచ్ అవ్వలేదు అనుకోండి, నా దగ్గర కొంచెం ఎక్స్పీరియన్స్ సేల్స్ పర్సన్స్ ఉంటారు, మీకు ఏది మ్యాచ్ అవుతుందా అనేది కొన్ని మోడల్స్ చూపిస్తారు, దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకోవచ్చు. రెండోది, దీన్ని కనుక మనం ఎప్పుడైతే ఎకానమీ రేంజ్ తగ్గించి చేయాలని వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఈ ఫ్యాబ్రిక్స్ చేంజ్ చేయాల్సి ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ ఎప్పుడైతే లోయెస్ట్ ఫ్యాబ్రిక్ వెళ్ళామో దీంట్లో మనం కూర్చున్నప్పుడు ఏంటంటే హ్యాండ్స్కి ఇచ్చింగ్ రావటము, ఎలర్జీస్ రావటము, లేదు మీరు ఇంట్లో కూర్చొని నేను సోఫా చేస్తున్నప్పుడు నేను ఏం థింక్ చేస్తానంటే, ఇప్పుడు ఓటీటీలో మీరు ఒక మూవీ చూసారు 2-3 గంటలు, మీరు కంఫర్టబుల్గా సోఫాలో కూర్చొని ఆ మూవీ చూడగలగాలి. థియేటర్లో అయితే ఎలా కూర్చుంటున్నారో అలా కూర్చోవాలి, అంతేగాని ఒక హాఫ్ అన్ అవర్కే సోఫాలోంచి వెళ్ళిపోయాల్సిన పరిస్థితి రావద్దనమాట. సో అలాంటి సోఫాస్ అన్నీ కూడా నా దగ్గర పక్కగా రెడీగా ఉంటాయి, కంఫర్టబుల్గా ఉంటాయి. సో మీరు సోఫా కానప్పుడు స్టోరేజ్ చేయండి. దీంట్లో కూడా ఏంటంటే మనం కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుంది. మీకు కనిపిస్తున్న సోఫా మీకు ఇది అవసరం లేదు, ఈ కలర్ బాగాలేదు అన్నారు అనుకోండి, నెక్స్ట్ కలర్ చేంజ్ చేసి చేసుకోవచ్చు. దీంట్లో ఏంటంటే మనకి 2 సీటర్ ఒక సింగిల్ వస్తుంది, ప్లస్ కార్నర్ ప్లస్ 2 సీటర్ వస్తుంది. అలాగే దీని మిడిల్లో ఒక కన్సోల్ బాక్స్ ఇవ్వడం జరుగుతుంది, విత్ కప్ హోల్డర్తో ఉంది. ఇది కూడా చాలా యూస్ఫుల్ ఉంటుంది. మధ్యలో స్టోరేజ్ పార్ట్ వస్తుంది కాబట్టి దీంట్లో ఏదైనా థింగ్స్, రిమోట్స్ లాంటివి పెట్టుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ సోఫా కూడా వచ్చేసరికి ఇప్పుడు మనం సేల్లో తీసుకొచ్చామండి. ఇది రెగ్యులర్గా మన స్టోర్లో 60,000 ఉంది. దీనికి ఇప్పుడు ఇస్తున్న ఆఫర్ ప్రైస్ 44,000 and up to 25 kilometres వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ వస్తుంది. అలాగే ఈ సోఫాని నేను ఎట్టి పరిస్థితుల్లో తగ్గించి చేయడానికి అయితే ఛాన్స్ లేదు. ఇది ప్రీమియం సెగ్మెంట్ సోఫాస్. అలాగే మీకు కొన్ని కొన్ని బడ్జెట్ సోఫాలు కూడా ఉంటాయి, నేను చూపిస్తాను. బడ్జెట్ అంటున్నాను కాబట్టి దాంట్లో క్వాలిటీ తగ్గిస్తానని అనుకోవద్దు. ఇక్కడ మీరు కనిపిస్తున్నది pillow, fixed pillow model with head rest వస్తుంది దీనికి. దీనికి వచ్చేసరికి ఏంటంటే చూడటానికి లుక్ వైజ్ చాలా బాగుంటుంది. దీంట్లో నేను పాకెట్ స్ప్రింగ్ యూజ్ చేశాను. సో దానివల్ల ఏంటంటే కంఫర్ట్ విషయంలో కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. నేను చెప్పినట్టు సోఫా ఎలా సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే పాకెట్ స్ప్రింగ్ యూజ్ చేసినప్పుడు చాలా కొంచెం సాఫ్ట్గా లోపలికి వెళ్తుంది. ఇంట్లో కొంచెం ఏజ్డ్ పీపుల్ ఉన్నారనుకోండి, ఆ సాఫ్ట్నెస్కి ఆ లోపల నుంచి లేవాలంటే ఇబ్బంది పడే ఛాన్స్ ఉందనుకోండి, హెచ్ఆర్ ఫోమ్తో వెళ్ళొచ్చు. లేదు ఈ సాఫ్ట్నెస్ ఇష్టపడుతున్నారు అనుకోండి, పాకెట్ స్ప్రింగ్తో వెళ్ళొచ్చు. లేదు హెచ్ఆర్ విత్ సాఫ్ట్ ఫోమ్ వేసుకొని చూస్తుంది. ఇలా డిఫరెంట్ కాన్సెప్ట్స్లో సోఫాస్ తయారు చేస్తాం మనం. సో మీకు ఏది మ్యాచ్ అవుతుంది అనేది ఇక్కడ కూర్చొని చూసినప్పుడు మీకు అర్థమవుతుంది. ఫోటోలో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, అది అర్థం కాదు. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న సోఫా ఇది కూడా ప్రీమియం సోఫానే. దీన్ని ఇప్పుడు వచ్చేసరికి కంప్లీట్గా బెస్ట్ ప్రైస్లో తీసుకొచ్చాను. దీనికి మన స్టోర్ ప్రైస్ వచ్చేసరికి 55,000 ఉంది. ఇప్పుడు ఈ దసరా సేల్లో వచ్చేసరికి దీనికి 39,000లో ఇస్తున్నానండి. దీనికి కూడా చాలా బెస్ట్ ప్రైస్ వస్తుంది. అప్ టు 25 kilometres free transport వస్తుంది. అలాగే ఇది కూడా కాదు, మీకు ఇంకొక సోఫా కావాలనుకుంటే ఈ సెగ్మెంట్లో ఒక సోఫా విత్ సెంటర్ టేబుల్ వస్తుందండి. ఇది చాలా మంచి కలర్లో వస్తుంది. ప్లస్ సేమ్ మీకు ఏదైతే ఉందో 3+2, మీకు one side 3 seaters corner and 3 seater 2 seater కలిపి వస్తుంది. దీంట్లో ఏంటంటే మనకి ఆఫర్లో ఈ కంప్లీట్గా ఈ సోఫాతో మనం ఈ సెంటర్ టేబుల్ ఫ్రీ ఇస్తున్నాము. దీని ప్రైస్ వచ్చేసరికి ఇప్పుడు 39,000 ఇస్తున్నాను అండ్ అప్ టు 25 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ వస్తుంది. అలాగే దీంట్లో కూడా కలర్ చాయిస్ మీకు నచ్చిన కలర్లో చేసిస్తాను, సేమ్ మోడల్ ఇస్తాను. మనకి ఏంటంటే ఇందాక మనం చూసిన వాటిలో హెడ్ రెస్ట్ వచ్చింది, దీంట్లో హెడ్ రెస్ట్ రాదు, కానీ ప్రీమియం ఫ్యాబ్రిక్తో చేసాం. ఇది కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. ఇప్పుడు చూస్తున్నది 3-1-1 సోఫా సెట్. నేను ఎందుకు కూర్చొని చూపిస్తున్నానంటే దీన్ని మన స్టోర్లో చాలా బెస్ట్ ప్రైస్, అంటే అరౌండ్ 25,000లో ఇప్పుడు ఇస్తున్నానండి. ఎప్పుడైతే మనం తక్కువ ప్రైస్కి వెళ్తున్నామో, మెటీరియల్ తగ్గించడం కోసమో లేకపోతే హ్యాండిల్స్ తగ్గించడం కోసమో ఎక్కడో చోట ఏదో ఒకటి చేయాల్సి ఉంటుంది. కానీ మన స్టోర్లో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు, కంఫర్ట్ విషయంలో రాజీ పడేదే లేదు. ఇప్పుడు నేను ఎంత కంఫర్టబుల్గా కూర్చున్నాను చూసారా. ప్లస్ ఈ హ్యాండిల్ కూడా బ్రాడ్ హ్యాండిల్ వస్తుంది. సో మీరు ఎక్కువసేపు దీంట్లో కూర్చున్నా కంఫర్ట్ వస్తుంది. సో దీనికి కూడా ఏంటంటే మనం ఇస్తున్న ప్రైస్లో ఇదే కలర్ తీసుకోవాలని లేదు, దీంట్లో కూడా మనకి చాయిస్ ఉంది, మీరు కలర్ సెలెక్ట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. అలాగే అప్ టు 25 కిలోమీటర్స్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తాను. అట్లాగే దీంట్లో high density HR foam 40 density use చేస్తున్నాను, తొందరగా షేప్ అవుట్ అయ్యే ఛాన్సే లేదు.
మా వైపు నుంచి మేము చెప్పేది ఏంటంటే, మీరు నా దగ్గర 20,000లో సోఫా కానండి, 50,000లో సోఫా కానండి, కానీ అట్లీస్ట్ మీరు ఏ ప్రైస్లో కొన్నా మినిమం 5 to 7 years అయితే మీ సోఫాని పక్కాగా 100% మంచిగా యూజ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉందండి. సోఫాల్లో వచ్చేసరికి 3-1-1 సోఫాల్లో ఫ్యాబ్రిక్ సోఫాస్ ఉంటాయి మన దగ్గర, అలాగే టేక్వుడ్ సోఫాస్లు ఉంటాయి. జనరల్గా ఏంటంటే ఫర్నిచర్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు నేను చెప్తాను కదా, అంటే పర్టికులర్గా అన్ని ఫర్నిచరు అన్ని రకాలు ప్రతి ఒక్కరికి మ్యాచ్ అవ్వనేది. అది ఎలా సెలెక్ట్ చేస్తారని అంటే మీరు అనుకోవచ్చు, అంటే ఫ్యాబ్రిక్ సోఫా ఉంది, వుడెన్ సోఫా ఉందని. జనరల్గా వుడ్ సోఫాకి వచ్చేసరికి ఏంటంటే పర్టికులర్గా ఒకసారి ఇన్వెస్ట్ చేస్తే లైఫ్ ఎక్కువ కావాలి అని అనుకునే వాళ్ళు దీనికి వెళ్ళిపోతారు. కానీ దీంట్లో ఏంటంటే హ్యాండిల్స్ కొంచెం అంటే హార్డ్గా ఉంటాయి, వుడ్ కాబట్టి కంఫర్ట్ దొరకదు అనుకునే వాళ్ళేమో ఫ్యాబ్రిక్ సోఫాకి వెళ్తారు. సో ఇందులో ఉన్న బ్యూటీ ఏంటంటే జీరో మెయింటెనెన్స్లో ఉంటాయి. మన స్టోర్లో వచ్చేసరికి teak wood sofas best price అంటే మినిమం 25,000 నుంచి స్టార్ట్ అవుతుంది, పక్కగా టేక్ వుడ్ వేయండి. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న సోఫా కూడా 25,000లో వస్తుంది. దీంట్లో వచ్చేసరికి మన స్టోర్లో పర్టికులర్ అంటే మెటీరియల్ ఏముందో అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న సోఫాలో కంప్లీట్ టేక్ వుడ్ ఉంది. ఇక్కడ మీరు కనిపిస్తున్న పార్ట్ ఏదైతే ఉందో అది MDF panel అనేది టేక్ వుడ్ కాదు. సో నా స్టోర్లో ఏదున్నా కూడా నేను అలాగే క్లియర్గా చెప్పడం జరుగుతుంది. అలాగే దీంట్లో ఇంకేమైనా మోడల్స్ కావాలనుకున్నప్పుడు మనకి ఇంకొంచెం పర్టికులర్గా ఇదొక సోఫా కూడా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. ఇందాక మనం చూసిన దానికి దీని డిఫరెన్స్ ఏంటంటే దీంట్లో సీట్ అండ్ బ్యాక్ మొత్తం కూడా ఫోమ్ ఇవ్వడం జరిగింది. మనం ప్రీవియస్గా దాంట్లో ఫైబర్ పిల్లో ఇవ్వడం జరిగింది. ఈ సోఫా వచ్చేసరికి ఇప్పుడు ఆఫర్లో మనకి 28,000లో దొరుకుతుంది. అట్లాగే ఇది కూడా కాదు, ఇంకొంచెం హెవీగా కావాలని అనుకున్నప్పుడు పర్టికులర్గా ఇలాంటి మోడల్స్కి వెళ్ళొచ్చు. దీంట్లో ఏంటంటే బ్రాడ్ హ్యాండిల్స్ వస్తాయి, ప్లస్ కింద ఉన్న బేస్ కూడా చాలా హెవీ బేస్ వస్తుంది. ఇందులో అంతా కూడా కంప్లీట్గా టేక్ వుడే ఉందండి. మీరు చెక్ చేసుకోవచ్చు, ఈవెన్ మీరు కార్పెంటర్ని తీసుకొచ్చి చూపించవచ్చు, ఏదైనా చెక్ చేయండి. నా స్టోర్లో కనుక నేను ఒక మాట చెప్పానంటే 100% అది నిజం ఉంటుంది. ఏదో ఒక వుడ్కి కలర్ వేసి టేక్ వుడ్ అని చెప్పడం మా స్టోర్ రూమ్లో జరగదు. సో ఇందులో ఉన్న కదా ప్రతి రేపర్ టేక్ వుడ్లో ఉంటుంది. దీనికి కూడా విత్ గ్యారంటీతో ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. ఈ మోడల్స్ అన్నీ కూడా మన స్టోర్లో రెగ్యులర్గా 48,000లో ఉందండి. ఇప్పుడు మనకి దసరా సేల్లో వచ్చేసరికి దీన్ని 33,000లో ఇస్తానండి. ప్లస్ దీంట్లో కూడా మనకి ఈ రేంజ్లో కొన్ని మోడల్స్ అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ మీరు చూస్తుంది రేపర్ మోడల్. ఇది కూడా అంతే, కంప్లీట్గా బ్రాడ్ హ్యాండిల్ వస్తుంది, చాలా కంఫర్ట్ దొరుకుతుంది. సేమ్ ప్రైస్లో 33,000లో వస్తుందండి. అలాగే ఇంకొకటి కొంచెం ఫాస్ట్ మూవింగ్ అంటే ఈ కార్వింగ్ సోఫాస్. దీంట్లో ఏంటంటే కూర్చున్నప్పుడు కొంచెం స్లాంట్గా ఉంటుంది, కంఫర్ట్ ఎక్కువ ఉంటుంది అని చెప్పి కస్టమర్స్ కూడా దీన్ని ఎక్కువ పిక్ చేస్తూ ఉంటారు. చూడడానికి లుక్ వైజ్ కూడా బాగుంటుంది, లైఫ్ కూడా ఎక్కువ ఉంటుంది, హెవీ బేస్లో ఉంది. దీనికి వచ్చేసరికి కూడా మనం ఇప్పుడు 33,000లోనే ఇస్తున్నానండి. మీకు నచ్చింది తీసుకోవచ్చు. అలాగే ఈఎంఐలో కూడా మనం దీన్ని కన్వర్ట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. నెక్స్ట్ మనం మ్యాట్రస్ విషయానికి వస్తే మన స్టోర్లో కర్లాన్ ఎక్స్క్లూజివ్గా దొరుకుతుందండి. ఎందుకు కర్లాన్ అంటే కర్లాన్లో ఈరోజు మార్కెట్లో ఉన్న దాంట్లో నెంబర్ 1 అండి కర్లాన్. ఎందుకు అనంటే కర్లాన్లో వచ్చేసరికి మనకి కాయర్ మ్యాట్రసెస్ అవైలబుల్ ఉంటాయి, foam mattress, spring mattress and latex mattresses. రెండోది ఏంటంటే ఆ బ్రాండ్ నుంచి మనకి కంప్లీట్గా కంఫర్టబుల్ మ్యాట్రస్ దొరుకుతున్నాయి. అలాగే సర్వీస్ విషయంలో 100% సర్వీస్ దొరుకుతుందండి.
నేను కర్లాన్ స్టోర్ని మెయింటైన్ చేయడానికి, నేను కస్టమర్కి సజెస్ట్ చేయడానికి ఏంటంటే, నేను కంప్లీట్గా బ్రాండ్ని నమ్ముతున్నాను. నా దగ్గర ఎటువంటి సింగిల్ కంప్లైంట్స్ ఉండదు. రెండోది ఏంటంటే కస్టమర్ చాయిస్ తగ్గినట్టుగా రకరకాల మోడల్స్ అవైలబుల్ ఉంటాయి. ఎప్పుడైతే ఈ బ్రాండ్ ప్రామిస్ చేస్తుందో ఒక మ్యాట్రస్ కనుక 10 years ఉంటుంది, 5 years ఉంటుందని చెప్పి, సో అదే రకంగా అది దాని లైఫ్ అలాగే వస్తాయి. ప్లస్ కస్టమర్ నుంచి కూడా ఫీడ్బ్యాక్ కూడా మంచి ఫీడ్బ్యాక్స్ వస్తాయి. ఇప్పుడు ఈ దసరా సీజన్లో వచ్చేసరికి మనకి ఒక అద్భుతమైన ఆఫర్ ఉందండి. మనకి కర్లాన్ మ్యాట్రస్ పర్చేస్ చేస్తున్నప్పుడు నో కాస్ట్ ఈఎంఐ వస్తుంది. బజాజ్ ఫైనాన్స్ నుంచి మీరు ఎటువంటిది ఒక్క రూపాయి పే చేయాల్సిన అవసరం లేదు. మన దగ్గర 8,000 నుంచి అప్ టు 1 lakh వరకు మ్యాట్రసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇన్ కేస్ మీరు 1 lakh mattress తీసుకున్నా కూడా మీరు జీరో డౌన్ పేమెంట్ చేసుకోవచ్చు. అలాగే ఇంట్రెస్ట్ అనేది ఏది యాడ్ అవ్వదు. అలాగే ప్రాసెసింగ్ ఫీజు కూడా లేదు. అంటే కంప్లీట్గా 0 0 0. మీరు జస్ట్ ఎంటీ హ్యాండ్స్ స్టోర్కి రండి, మీకు కావాల్సిన మ్యాట్రస్ని సెలెక్ట్ చేసుకోండి, నేను డెలివరీ చేస్తాను. మీరు సింగిల్ రూపాయి పే చేయాల్సిన అవసరం లేదు. ఈ దసరా వరకు మనకి ఈ ఆఫర్ అవైలబుల్ ఉందండి. అలాగే మ్యాట్రస్ కొంటున్నారు కానీ ఎందుకు వచ్చి మన ఆర్ట్ ఫర్నిచర్లోనే మ్యాట్రస్ కొనాలి అని అంటే మన దగ్గర కొంచెం ఎక్స్పీరియన్స్ టీం ఉంటారు. సో ఏ మ్యాట్రస్ ఎవరికి మ్యాచ్ అవుతుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒకటే ఎగ్జాంపుల్ అండి, ఇప్పుడు డిఫరెంట్ పర్సన్స్కి డిఫరెన్స్. ఇప్పుడు నేను వాడుతున్న షర్ట్ సైజ్ XL ఉందనుకోండి, ఇది అందరికీ మ్యాచ్ అవ్వదు కదా. అలాగే మ్యాట్రస్ కూడా. సో 2XL, 3XL ఎలాగైతే సైజెస్ ఉన్నాయో మ్యాట్రస్ కూడా ఏంటంటే కంఫర్ట్ బేస్లో ఉంటుంది. అంటే బ్యాక్ సపోర్ట్ కావాల్సిన మ్యాట్రసెస్ కొన్ని ఉంటాయి, సాఫ్ట్ మ్యాట్రసెస్ కొన్ని ఉంటాయి, అలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. సో బడ్జెట్తో పాటు కంఫర్ట్ ముఖ్యం. ఎందుకనంటే మన డే ఫ్రెష్గా స్టార్ట్ అవ్వాలంటే 8 hours sleep compulsory. ఆ 8 hours sleep అనేది కంప్లీట్గా మ్యాట్రస్లోనే దొరుకుతుంది, బెడ్లో కాదు. నేను టేక్వుడ్ కార్డ్ వేసుకున్నాను, 2 లక్షల రూపాయలు ఏంటంటే కనుక దాంట్లో కంఫర్ట్ ఏం లేదు, అది లుక్ కోసం ఉంటుంది. అందుకే చెప్తున్నాను, మ్యాట్రస్ కావాల్సినప్పుడు ఎవరి మాట వినొద్దు, ఫ్రెండ్ వద్దు, చుట్టం వద్దు, నా మాట కూడా వినొద్దు. స్టోర్ విజిట్ చేయండి, పక్కగా ఫీల్ని మీరు ఎంజాయ్ చేయండి. ఇప్పుడు మనం ఆన్లైన్లో చాలా మ్యాట్రసెస్ చూస్తున్నాం, దాని ఎలా ఉంటుందో తెలియదు, ఫోల్డ్ చేసి వస్తుంది, బ్యాక్ సపోర్ట్ మ్యాట్రస్ అంటారు, నమ్ముతున్నాం, కొంటున్నాం. ఇక్కడ అలాంటి అవసరం లేదు. స్టోర్ విజిట్ చేయండి, పక్కగా కంఫర్ట్ ఎలా ఉందో చెక్ చేసుకోండి, బెస్ట్ ఆఫర్ వస్తుంది. రెండోది ఏంటంటే ఈఎంఐ కాదు, దీంతో పాటు ప్రతి బెడ్తో పాటు కూడా, సారీ ప్రతి మ్యాట్రస్తో పాటు కూడా మనకి పిల్లో అండ్ బెడ్షీట్ ఫ్రీ దొరుకుతుంది అనమాట. సో మ్యాట్రస్ కావాలన్నప్పుడు స్టోర్ విజిట్ చేయండి. Thank you. స్టోర్లో ఉన్న ఆఫర్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీంట్లో నేను అన్నీ చూపించలేను కాబట్టి కొన్ని లిమిటెడ్గా వీడియోస్లో నేను చూపించాను. అలాగే మీకు ఫర్నిచర్ కావాలనుకున్నప్పుడు ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి ఛాన్స్ లేదనుకున్నప్పుడు వీడియోలో కనిపిస్తున్న నెంబర్లో కనుక మీరు మెసేజ్ చేస్తే నా దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ ఏమున్నాయో దాని డీటెయిల్స్ ఏమైనా షేర్ చేయడం జరుగుతుంది. అలాగే ఈజీ ఈఎంఐలో తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఫ్రీ గిఫ్ట్స్ దొరుకుతున్నాయి మీకు. అలాగే మీకు అప్ టు 25 kilometers వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ వస్తుంది. సో ఇన్ని ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి ఈ సీజన్లో ఫర్నిచర్ కావాలన్నప్పుడు కంపల్సరీ మీరు ఆర్ట్ ఫర్నిచర్ని ఒకసారి విజిట్ చేయండి. ప్లస్ మా వైపు నుంచి చెప్తున్న ఇంకో గ్యారంటీ ఏంటంటే మీరు స్టోర్ విజిట్ చేశారు కాబట్టి మీరు వెళ్ళిపోగానే మీకు కాల్ చేయడం ఇలాంటివి కూడా ఉండదు. మీకు కంఫర్టబుల్గా అనిపించినప్పుడు చూడండి, అలాగే స్టోర్ విజిట్ చేయండి, అలాగే అప్పుడు పర్చేస్ చేయండి. మా వైపు నుంచి మా అష్యూరెన్స్ ఇస్తున్నాము. అలాగే ఫర్నిచర్ కావాల్సినప్పుడు ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. మా టీం అంతా మీకోసం రెడీగా ఉన్నారు, మీకు సర్వీస్ చేయడానికి రెడీగా ఉన్నాము. Thank you అండి.